అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష్య శిరోమణి, జ్యోతిష్య రత్న డాక్టర్ GVB Muralikrishna, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. గురుమూఢమి ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు దాకా ఉంటుంది, శుభముహూర్తాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి, ఎప్పుడు దాకా ఉంటాయి, గురుమూఢంలో ఏ ముహూర్తాలు ఉంటాయి, ఏ ముహూర్తాలు ఉండవు, అన్ని వివరంగా చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. గురుమూఢమి జూన్ నెల 11వ తేదీ 2025 ప్రారంభమవుతుంది బుధవారం నాడు. జూలై నెల 8వ తేదీ వరకు గురుమూఢం ఉంటుంది. గురుమూఢమి అంటే గురుగ్రహము రవికి దగ్గరగా 11 డిగ్రీల్లోకి వచ్చినప్పుడు గురుమూఢమి ప్రారంభమవుతుంది. అంటే రవి యొక్క తీక్షణ శక్తికి గురువు అస్తంగతమయ్యి తనకున్నటువంటి బలాలు కోల్పోవడం జరుగుతుంది. అదే గురుమౌఢ్యమి అంటే. అంటే గురు బలం అనేది మనకు ఉండదు కనుక గురుమౌఢ్యమి సమయంలో శుభకార్యాలు నిషిద్ధం. కాబట్టి ఈ నెల రోజులు అంటే 11వ తేదీ నుంచి జూలై 8 వరకు ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి శుభకార్య లగ్నాలు ఉండవు. గుర్తుపెట్టుకోండి, ఏముండవు. శుభలగ్నాలు అంటే వివాహ శుభలగ్నాలు ఉండవు, నిశ్చితార్థం కూడా పనికిరాదు, పసుపు దంచేది కూడా పనికిరాదు, అదేవిధంగా శంకుస్థాపన పనికిరాదు, గృహప్రవేశం పనికిరాదు, స్లాబ్ వేయడం కూడా పనికిరాదు, ద్వారబంధనం పెట్టడం కూడా పనికిరాదు, అదేవిధంగా ఉపనయనాలు చేసుకోవడం పనికిరాదు, అక్షరాభ్యాసం చేసుకోవడం పనికిరాదు. గురు బలానికి సంబంధించినటువంటి ఎటువంటి శుభలగ్నాలు ఉండవు. దయచేసి గుర్తుపెట్టుకోండి. అయితే కొన్ని వ్యవహారికంగా చేసుకోవాల్సినవి ఉంటాయి, అవి పనికొస్తాయి. అంటే ఉదాహరణకి సీమంతం ఖచ్చితంగా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అదేవిధంగా నామకరణం పిల్లలకు చేసుకోవచ్చు, అన్నప్రాసన చేసుకోవచ్చు, వీటికి అవకాశం ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్స్ ఉంటాయి, చేసుకోండి. ఇక వాహన కొనుగోలు విషయంలో స్తంభన ఉంది, కొందరు కొనొచ్చు కొనద్దని. వాస్తవంగా అయితే శుక్రుడు వాహన కారకుడు, శుక్రమౌఢ్యంలో వాహనాలు కూడా కొనము, బట్ గురుమౌఢ్యంలో వాహనాలు కొనుక్కోవచ్చు, ఇబ్బంది అయితే లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక ఇటువంటి మీ సందేహాలున్నా దయచేసి నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను, 9949919830 నన్ను సంప్రదించగలరు. డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తాను. ఇకపోతే మనకు వచ్చే డౌట్ ఏంటి, మరి గురుమూఢమి జూలై 8వ తేదీ వెళ్ళిపోతుంది కదా, 9వ తేదీ నుంచి ముహూర్తాలు ఉన్నాయా అని అడుగుతున్నారు. లేదండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఆషాఢ మాసం జూన్ 2025 25వ తేదీయే, అంటే జూన్ 25 ఆషాఢ మాసం స్టార్ట్ అవుతుంది. మనకు గురుమూఢం పోయినప్పటికీ జూలై 8 గురుమూఢం పోయినా అప్పటికి ఆషాఢ మాసంలో ఉంటాం కదా, ఆషాఢ మాసంలో ముహూర్తాలు ఏమి ఉండవు మరలా. కాబట్టి జూలై 25వ తేదీ నుంచి శ్రావణ మాస ముహూర్తాలు ప్రారంభమవుతాయి. దయచేసి గుర్తుపెట్టుకోండి. మీకు దగ్గరలో ఉన్న మీ పండితుల్ని కలిసి తారాబలం చంద్రబలం అనుసరించి మంచి ముహూర్త నిర్ణయం చేసుకొని మీరందరూ కూడా లబ్ధి పొందుతారని, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. 10 మంది తెలియచేయండి. నమస్కారం.